Hello friends, welcome to our channel. ఈరోజు మనము మందపల్లి శనీశ్వర ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. శివాలయాల్లో ఒక్క శివలింగమే ఉంటుంది, కానీ మందపల్లి శనీశ్వర ఆలయంలో మాత్రం ఏకంగా మూడు లింగాలు కనిపిస్తాయి. వీటిలో గర్భగుడిలోని శివలింగాన్ని స్వయంగా శనిదేవుడే ప్రతిష్ఠించాడని, ఈ స్వామికి నువ్వుల నూనెతో చేసే అభిషేకమే మహాప్రియమని ప్రతీతి. మందపల్లి శనీశ్వర ఆలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలోని మందపల్లిలో ఉంటుంది. మందేశ్వరుడుగాను పిలిచే ఈ స్వామిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకము. ఈ ఆలయంలోని శివలింగాన్ని శనిదేవుడే ప్రతిష్ఠించాడని ఐతిహ్యం. స్థల పురాణంలోకి వస్తే కైటభుడనే రాక్షసుడికి అశ్వర్థుడు, పిప్పలుడు అనే కుమారులు ఉండేవారు. ఇద్దరు బ్రాహ్మణుల్ని సంహరించి భుజించేవారట. రోజు రోజుకి ఆ ప్రాంతంలో బ్రాహ్మణుల సంఖ్య తగ్గిపోవడంతో మహర్షులు శనిదేవుడి వద్దకు వెళ్ళి సమస్యను విన్నవించారంట. అప్పుడు శనిదేవుడు కూడా బ్రాహ్మణ రూపాన్ని దాల్చి ఆ అసురులను సంహరించాడనేది కథ. ఆ తరువాత శివలింగాన్ని ప్రతిష్ఠించి స్వామిని పూజించి నువ్వుల నూనెతో అభిషేకం చేశాడట. అప్పటి నుండి స్వామి ఇక్కడ మందేశ్వరుడిగా, శనీశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు. కొన్నాళ్లకు బ్రహ్మ ఇంకో శివలింగాన్ని, అష్టనాగుల్లో ఒక్కటైన ఒక్కడైన కర్కోటకుడు మరో స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించారంట. అలా ఇక్కడ మూడు శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ఆలయంలో కొలువైన శివుడికి శనివారం లేదా శని త్రయోదశి నాడు నువ్వుల నూనెతో అభిషేకాలు జరిపితే శనిగ్రహ దోషాలు పోతాయని చెబుతారు. ముఖ్యంగా ఆలయానికి తొమ్మిది శనివారాలు వచ్చి తొమ్మిది ప్రదక్షిణలు అభిషేకాలు చేయిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని, వివాహాలు త్వరగా కుదురుతాయని, సంతానం కలుగుతుందని ఓ నమ్మకం. ఇక్కడ ఇక ఇక్కడ కొలువైన అమ్మవారిని సప్తమాతృకులు, క్షేత్రపాలకుడైన వేణుగోపాల స్వామిని గౌతమ మహర్షి ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇది అండి మందపల్లి శనీశ్వరుడు ఆలయం గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.